శివుడికి మహాభక్తుడు ఎవరో మీకు తెలుసా? ఎవడైతే పచ్చి మాంసాన్ని శివుడికి ప్రసాదంగా పెడతాడో, నోట్లో నీళ్ళతో అభిషేకం చేస్తాడో, అడవిలో దొరికే పిచ్చి పిచ్చి పూలతో పూజ చేస్తాడో వాడే తిన్నడు అనే వేటగాడు. తిన్నడు శివునికి మహాభక్తుడు, స్వచ్ఛమైన మనసు కలవాడు. శివునికి ఎలా పూజ చేయాలో తెలియని ఒక అమాయకుడు తన మనసుకు నచ్చినట్లు పూజ చేస్తూ ఉంటాడు. ఒకరోజు తను పూజిస్తున్న శివలింగం ఒక కంటి నుంచి రక్తం వస్తుంది. అప్పుడు తిన్నడు శివునితో అమాయకంగా, కొంచెం ఓర్చుకో, నేను ఎలా అయినా నీ గాయాన్ని నయం చేస్తా అని అడవిలో దొరికే కొన్ని ఆకుల్ని తీసుకొచ్చి ఆ ఆకుల పసరు కంట్లో పోస్తాడు. అయినా కూడా రక్తం ఆగకుండా ఏరులా ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకా తిన్నటికి ఏం చేయాలో అర్థం కాక తన కంటిని ఒకటి తీసి శివునికి పెడతాడు. అప్పుడు రక్తం రావడం ఆగిపోతుంది. కానీ వెంటనే ఇంకో కన్ను నుంచి రక్తం రావడం మొదలవుతుంది. ఇంకా ఏం ఆలోచించకుండా ఇంకో కన్ను కూడా తీయడానికి సిద్ధపడతాడు. ఇంకో కన్ను కూడా తీసేస్తే పూర్తిగా అంధుడవుతాడని మార్గదర్శకం కోసం తన కాలు రక్తం వస్తున్న కంటిపై పెడతాడు. అప్పుడు తన భక్తికి ప్రేమకి పరవశించి మహాశివుడు ప్రత్యక్షమై తనకి చూపునిచ్చి మోక్షాన్ని ఇస్తాడు. అప్పటి నుంచి తిన్నడు అరవై మూడు నయన సాధువుల్లో ఒకరైన కన్నప్ప నయనార్గాల చరిత్రలో నిలిచిపోతాడు.